హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా నమస్తే అండి. చాలా చాలా వెరీ గుడ్ న్యూస్ అండి ఇది. మనకు 6100 కానిస్టేబుల్కు సంబంధించి నవంబర్ నాటికి కంప్లీట్ అవ్వబోతుంది అంటూ మనకు సమాచారం అయితే అందడం జరిగింది. నవంబర్ నాటికి ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది. ఎవరైతే రద్దు, ఎవరైతే క్యాన్సిల్, అదేవిధంగా వీటన్నిటికి సంబంధించి యొక్క అపోహలు అయితే ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళైతే ఆ అపోహలను వదిలి ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయాలని నేను ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఏమిటంటే 6100 సంబంధించి పోస్టులకు సంబంధించి నవంబర్ ఎండింగ్ నాటికి కంప్లీట్ అయిపోతున్నట్టు మనకు సమాచారం అందింది. కాబట్టి అదేవిధంగా న్యూ పోలీస్ notification సన్నాహాలు జరుగుతున్నాయి. న్యూ పోలీస్ notification కోసం అయితే మనకు 2025 ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చిలో వచ్చే అవకాశాలు మనకు మెరుగ్గా కనిపిస్తున్నాయి, మనకు అందిన సమాచారం మేరకండి. ఓకేనా? న్యూ పోలీస్ notification 6100 ఎంత త్వరగా ప్రాసెస్ కంప్లీట్ చేస్తే అంత త్వరగా చేయాలనే ఉద్దేశంతో అయితే ప్రస్తుతము ఇక ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి మరొక విషయం ఏంటంటే జూలై 30న కేసు క్లియర్ అవబోతుందా అవదా, చాలామంది అభ్యర్థులు ఇదే ఇక్కడే మనకు చాలామంది అభ్యర్థులు ఆలోచిస్తున్నారు. 100%గా క్లియర్ అవబోతుంది, కేసు క్లియర్ అయిపోతుంది. అదేవిధంగా ఆగస్టులో ఈవెంట్స్ అప్డేట్, సెప్టెంబర్లో ఈవెంట్స్ జరుగుతాయి. అక్టోబర్ ఫస్ట్ సెకండ్ వీక్ నాటి కంప్లీట్ అవుతాయి ఈవెంట్స్. అక్టోబర్ ఎండింగ్ అంటే 20 డేస్ గ్యాప్తో ఎండింగ్ లేదా నవంబర్లో మనకు ఫస్ట్ ఎగ్జామ్ జరుగుతుంది. నవంబర్ ఎండింగ్ నాటికి అయితే ఏది ఏమైనా ప్రాసెస్ కానీ అదేవిధంగా రిజల్ట్స్ కానీ టోటల్గా మనకు కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది, క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఫైనల్గా ట్రైనింగ్ అన్నిటికీ కూడా డిసెంబర్ నాటికి వెళ్ళిపోతారు. తర్వాత వెంటనే మనకు notification ఇచ్చే అవకాశం ఉంటుంది. 2025 సంబంధించి న్యూ పోలీస్ notification కోసం ఇచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో వచ్చేసి పీసీ, అదేవిధంగా ఎస్ఐ ఈసారి భారీగా ఉండే అవకాశం ఉంటుంది. 1000+ పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది. దీంట్లో ఉండే పోస్టులు కూడా సివిల్తో పాటుగా ఏపీఎస్పీతో పాటుగా ఏఆర్, ఫైరు అన్ని పోస్టులు కూడా కలిపి వచ్చే అవకాశం మనకు మెరుగ్గా కనిపిస్తుంది. మనకు అందిన సమాచారం మేరకైతే నేను ఒకటే చెప్తున్నా, 6100 పోస్టులకు సంబంధించి అయితే నవంబర్ నాటికి కంప్లీట్ అవ్వబోతున్నట్టు సమాచారం. అదేవిధంగా న్యూ పోలీస్ notification ఇవ్వాలనే ఆలోచనతో ఉంది. ఎందుకు కారణం, ఇప్పటి వరకు జరిగిపోయిన 5 సంవత్సరాలలో ఒక్క notification క్లియర్ కాలే పోలీస్ కానిస్టేబుల్ notification సంబంధించి చెప్తున్నా. కాబట్టి ఈ notification అతి త్వరగా కంప్లీట్ చేసి మా ప్రభుత్వం వచ్చింది, మేము కనీసము అభ్యర్థులకు న్యాయం చేయాలని అనే ఉద్దేశంతో ఈ notification త్వరగా కంప్లీట్ చేసి దీనిపై ఉన్న కేసులన్నీ త్వరగా పరిశీలించి ఈవెంట్స్ పెట్టేసి ఎగ్జామ్ జరిగి ట్రైనింగ్ పంపించేసి వెంటనే కూడా మనకు ఈ యొక్క notification ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి వాళ్ళు ట్రైనింగ్లో ఉంటారు కదా, మరి ఎలా వెంటనే మనకు ఈ యొక్క ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనుకుంటే ట్రైనింగ్లో ఉంటారు. కాకపోతే ఈసారి ఈ యొక్క 2025లో వచ్చే ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చిలో వచ్చే నోటిఫికేషన్కి అయితే సమయం ఉంటుంది. కనీసం 2 లేదా 3 నెలలు ప్రిలిమ్స్కి ఇస్తారు, 2 నెలలు ఈవెంట్స్కి ఇస్తారు, మెయిన్స్కి వచ్చేసి 2 నెలలు ఇస్తారు. ఈ యొక్క ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేలోపు వీళ్ళందరూ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చేస్తారు. ఓకేనా? క్లియర్గా క్లారిటీగా నేను చెప్పేస్తున్నాను. ఇంకా ఎవరైనా క్యాన్సిల్, రద్దు ఇలా అవుతాయి, అవబోతుంది, మార్క్స్ కలిపే అవకాశం ఉండదు అని అన్నిటికి కూడా సమాధానం ఒకటే నేను చెప్తున్నా. ఈ పోస్టులకు సంబంధించి త్వరగా notification కంప్లీట్ అవబోతుంది. ఓకే, క్లియర్ కదా? నెక్స్ట్ పోలీస్ notification రాబోతుంది. కాబట్టి ఎవరైతే ఇంకా అపోహలు పెట్టుకున్నారో వాళ్ళు త్వరగా, అతి త్వరగా 6100లో ఉండాలంటే ఎంత త్వరగా ఆ ఆలోచన, అపోహను వదిలి ప్రిపరేషన్ మీద ఫోకస్ పెడతావో నువ్వు ఇక్కడ 6100 జాబితాలో ఉంటావు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోటి అనుకోవచ్చు, ఏజ్ పెంచుతారులే, ఏజ్ పెంచుతారులే. ఏజ్ పెంచే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకు? ఆల్రెడీ ఈ యొక్క notification క్యాన్సిల్ కానీ రద్దు కానీ ఇలా అయినప్పుడు మాత్రమే కలిపే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఎటువంటి ఏజ్ పెంచే అవకాశం లేదు. కాబట్టి ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏజ్ గురించి ఎవరైతే అవకాశం వచ్చిందో, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారో పూర్తిగా ఫోకస్ పెట్టండి కానిస్టేబుల్ notification మీద. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా? నచ్చితే లైక్ చేయండి. నెగిటివ్గా అయితే దయచేసి తీసుకోవద్దు, పాజిటివ్గా తీసుకోండి. నాకు అందిన సమాచారం మేరకు నేను మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరిగింది. ఓకేనా friends? Thank you, thank you so much.